నమస్తే అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి మేము కేఎస్ బేకరీకి కేక్ కొనడానికి వెళ్ళాము. అక్కడ వీడియో తీసాను. ఇది ఓన్లీ కేక్ కొన్నది ఒక్కటే పెడుతున్నాను, ఎందుకంటే అక్కడ కేక్ ప్యాకింగ్ మాకు చాలా చాలా బాగా నచ్చిందండి. అందుకనే నేను ఈ వీడియో తీశాను. అక్కడ టూ కేక్స్ తీసుకున్నాము. ఒక కేక్ మీదేమో మా అబ్బాయి అక్క అని రాయించమన్నాడు, హ్యాపీ బర్త్డే అక్క అని చెప్పి ఒక కేక్ మీద, ఇంకొక దాని మీద వచ్చి అమ్మాయి పేరు రాయించాము, లిఖితారెడ్డి అని చెప్పేసి. ఎలా ఉన్నాయండి కేక్స్? ఇదేమో బ్లాక్ ఫారెస్ట్, ఇంకోటేమో వచ్చేసి ఇది రెడ్ వెల్వెట్. టూ కేక్స్ తీసుకున్నాము. దీని మీదేమో లిఖితారెడ్డి అని రాయించేసాము. ఈ కేక్ ప్యాకింగ్ అనేది మాత్రం చాలా చాలా బాగా నచ్చిందండి. మామూలుగా అయితే కేక్ వచ్చేసి ఒక బాక్స్లో పెట్టేసి దాని మీద చాకు, క్యాండిల్స్ అన్ని పెట్టి మళ్ళీ ఒక కవర్లో పెట్టి మనకి ఇస్తారు కదా. కానీ ఇక్కడ అలా కాకుండా lotus flower లాగా ఉందండి బాక్స్ అయితే, అది చాలా బాగుంది చూడండి. బాక్స్ లోపల కేక్ పెట్టేసి ప్యాకింగ్ కూడా చాలా ఈజీ అండి. చూసారు కదా ఎంత ఈజీగా ప్యాకింగ్ చేస్తున్నారో. హాఫ్ కేజీకి అయితే పింక్ కలర్ ఇస్తారంట, కేజీకి అయితే బ్లూ బ్లూ కలర్ ఇస్తారంట బాక్స్. చాలా చాలా చూడండి, ఆల్రెడీ అలా ఉంది, అది ఒక సైడ్ ఓపెన్ ఉంది, అందులో పెట్టేసి ఇలా పెట్టేస్తారు. అసలు ఎంత ఈజీగా ఉందో. దాన్ని పట్టుకొని మనం వెళ్ళిపోవచ్చు, ఇంకా కవర్ కూడా ఇవ్వలేదు. దాన్ని మనం హ్యాండిల్ ఇట్లా హ్యాండ్స్తో పట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి, టూ కేక్స్ తీసుకున్నాము. చూడండి, తీసుకొని వెళ్ళడానికి కూడా చాలా ఈజీగా ఉంది. ఇంటికి వచ్చిన తర్వాత కేక్ ఓపెన్ చేస్తే ఆ బాక్స్ అచ్చం లోటస్ లాగా అనిపించేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది అనిపించింది. కాకపోతే మాది టేబుల్ చిన్నది, టేబుల్ మీద టూ కేక్స్ పెట్టే కొద్దీ అంత లుక్ రాలేదు. కానీ ఒక ఒక్క కేక్ పెట్టుకుంటే మాత్రం ఫ్లవర్ లాగా అది బాక్స్ పెట్టే మనము కేక్ కట్ చేసుకోవచ్చు. చాలా బాగా అనిపించింది మాకైతే కన్నా. నార్మల్గా అయితే బాక్స్ పక్కన పెట్టేసి ఓన్లీ కేక్ తీసుకుంటాం కదా మనం కేక్ కట్ చేయడానికి. ఇదైతే ఒకటే పెట్టుకున్నా మనకు వీడియో తీసుకున్న, ఫొటోస్ తీసుకున్న ఫ్లవర్ లాగా లోటస్ ఫ్లవర్లో మనం కేక్ కట్ చేసినట్టు అనిపిస్తుంది. ఎంతమందికి ఈ కేక్ బాక్స్ నచ్చిందో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం చూసాం మేమైతే, అసలు తీస్తుంటే నా వావ్ అనిపించింది మాకైతే కన్నా. మీకు ఈ కేక్ బాక్స్ నచ్చినా, ఈ వీడియో నచ్చినా please like, share and subscribe. Thank you all.